Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేనైతే ఈరోజు Frozen chapati ఎలా చేయాలో చూపించేస్తాను. ఇదైతే నాకు ట్రావెల్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవైతే బయట కొనుక్కుంటే టూ మచ్ కాస్ట్ అయితే అమ్ముతారు కదా. మనం ఇంట్లో ఉన్న చపాతీ పిండితోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అదే గోధుమ పిండితో ఎలాగో చెప్పేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల మెజర్మెంట్తో అయితే చపాతీ పిండి అంటే గోధుమ పిండి వేసుకొని, నెక్స్ట్ అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకొని, తర్వాత ఈ పిండికి ఎంత అయితే అవసరం పడతాయో అంత అయితే వాటర్ వేసుకొని కొంచెం స్మూత్గా చపాతీ డౌలాగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ Frozen చపాతీలు అయితే మనము బయట తీసుకుంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. అలాగే వాళ్ళు ఏ పిండి యూజ్ చేస్తారో అనేది మనకు తెలియదు కదా. ఇవైతే మనం చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, 3 మంత్స్ ఈజీగా చాలా బాగా యూజ్ అవుతాయి. ట్రావెల్కి కానీ, లేకపోతే ఎవరైనా డ్యూటీస్ ఉన్న మామ్స్ ఉంటారు కదా వాళ్ళకి కానీ, లేకపోతే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మార్నింగ్ లెగవంగానే హడావుడి హడావుడిగా టిఫిన్ చేయడం అయితే వాళ్ళకి కుదరదు కదా. కాబట్టి అట్లాంటి వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. చపాతీ పిండిని అయితే బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అలాగే కొంచెం పైన ఆయిల్ వేసుకొని ఇంకొంచెం బాగా కలిపేసుకొని మనం పక్కన రెస్ట్ ఇచ్చేసేయాలి, లిడ్ పెట్టేసుకొని. ఇదైతే ఒక 10 మినిట్స్ తర్వాత అయితే కొంచెం సాఫ్ట్ డౌలాగా అయితే అవుతుంది. తర్వాత ఒకసారి మొత్తం ఇలా కలిపేసుకొని మనం చపాతీలకి ఏ సైజ్ అయితే తీసుకుంటామో ఆ సైజ్ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక బాక్స్లో పెట్టుకుంటాను. ఆ బాక్స్కి సరిపడా అయితే చిన్న చిన్న ఉండలాగా అయితే అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను. చేసుకున్న తర్వాత వీటిని అయితే ఈజీగా చపాతీలాగా అయితే ఒత్తేసుకోవాలి. ఈ చపాతీలు అయితే 3 మంత్స్ మనకి ఈజీగా నిల్వ ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఏ టైంకైనా యూజ్ చేసుకోవచ్చు. నైట్ డిన్నర్ టైంలో కానీ, లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ పిల్లలకి కావాలనుకుంటే చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు ఈ చపాతీలను అయితే మనం కొంచెం మందంగా అయితే చేసుకోవాలి. కొంచెం పలుచగా చేసుకున్నామంటే మనం అప్పుడప్పుడు చేసుకొని తినటానికి అయితే బాగుంటాయి. కానీ ఇలా ఫ్రోజన్ చేసుకోవడానికి అయితే కొంచెం మందంగా ఉండాలి. అప్పుడు కాల్చుకున్నాం అనుకోండి బాగుంటాయి. అదే మీరు పలుచగా చేసేసుకుంటే రొట్టెల్లాగా అయిపోయి క్రిస్పీగా వచ్చేస్తాయి. కాబట్టి ఈ మందం మీద చపాతీలన్నీ రుద్దేసుకున్నాను. ఒకదాని మీద ఒకటి వేసుకోవడానికి లైట్గా పిండి అయితే చల్లుకున్నాను, అతుక్కోకుండా ఉంటాయి అని చెప్పి. నెక్స్ట్ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో కాదు, లో ఫ్లేమ్లో చపాతీని ఇట్లాగా కొంచెం వైట్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతకన్నా ఎక్కువ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనం నార్మల్ రెగ్యులర్ చపాతీస్ ఎలా ఉంటాయో అట్లాగైతే ఉండిపోతాయి. కాబట్టి మనము వైట్గా వచ్చేటట్టు ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలాగా లో ఫ్లేమ్లో స్లోగా అయితే కుక్ చేసుకోవాలి. ఒక్కొక్క చపాతీ ఇలాగ రావటానికి 2 మినిట్స్ అయితే టైం పడుతుంది. కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి స్లోగా కాల్చుకుని అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే ఉంచుకోవద్దు, పాడైపోతాయి, ఎక్కువ రోజులు నిలవ ఉండవు.
కాబట్టి ఇట్లాగా ఆయిల్ ఏమీ లేకుండా చేసుకోవాలి. ఇట్లా చేసి ఉంచుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కాల్చుకోవాలనుకుంటే అప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి ఒక 15 మినిట్స్ ముందు కానీ లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కానీ తీసుకొని తర్వాత కొంచెం కూలింగ్ తగ్గిన తర్వాత అయితే కాల్చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే చపాతీ కాల్చుకున్న తర్వాత 1 by 1 వేయకూడదు, పైన వేసుకోకూడదు. కింద ఏదైనా పేపర్ కానీ లేకపోతే ఏదైనా కవర్ లాంటిది కానీ వేసుకొని దాని మీద అయితే ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా అయితే వేసుకోవాలి. చూపించినట్టు నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అట్లాగా మీరు ఒకదాని మీద ఒకటి వేసుకున్నారంటే తడి ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఫోల్డ్ అయిపోతున్నాయో చపాతీలు. ఇప్పుడు వీటన్నిటిని ఒక డబ్బా అయితే తీసుకొని డబ్బాలో నీట్గా ఇట్లాగా 1 by 1 అయితే పేర్చుకోవాలి. పేర్చుకునే ముందు జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే తడి అనేది ఉండకూడదు. తడి లేకుండా పూర్తిగా చల్లారిపోయి రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు అప్పుడు ఇట్లాగా 1 by 1 అయితే వేసేసుకొని లిడ్ పెట్టేసుకొని దీన్ని తీసుకొని వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే. ఇంక ఇట్లా పెట్టుకున్నామంటే Frozen చపాతీలు చాలా ఈజీగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కాల్చుకోవచ్చు. నేనైతే ఒక 1 అవర్ పెట్టాను. 1 అవర్ తర్వాత అయితే ఇలా తీసేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇప్పుడు ఈ చపాతీల్ని ఎలా కాల్చుకోవాలో చూపించేస్తాను. చూసారు కదా, కొంచెము హార్డ్ అయినట్టు అనిపిస్తాయి, కానీ మీరు 15 మినిట్స్ ముందు బయట పెట్టుకున్నారంటే ఈ హార్డ్నెస్ అంతా తగ్గిపోయి చాలా స్మూత్గా అయితే వచ్చేస్తాయి. మనము కాల్చుకునే ముందు చపాతీలను అయితే ఇట్లా కొంచెం ఆయిల్ వేసుకొని చపాతీలన్నీ 1 by 1 మనం మామూలుగా తినేటప్పుడు ఎలా కాల్చుకుంటామో అలాగైతే కాల్చేసుకోవడమే. Frozen చపాతీలు అయితే రెడీ అయిపోతాయండి. మనము బయట మార్కెట్లో ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం కదా, అలా కాకుండా ఎప్పుడైనా మీరు టైం ఉన్నప్పుడు ఇట్లా ఇంట్లోనే ట్రై చేయండి. నేనైతే మాత్రం 1 మంత్కి ఒకసారి చేసుకుంటాను. ఎందుకంటే పిల్లలు మార్నింగ్ స్కూల్ హడావుడి టైం ఉంటుంది, మాకు చిన్న బాబు ఉన్నాడు నాకు, అందుకని చెప్పి వాడితో మార్నింగ్ లెగవంగానే వాడు ఎప్పుడైనా టిఫిన్ కోసం ఏడుస్తున్నా ఇట్లా చేసుకొని ఉంచుకుంటాను అనమాట. లేకపోతే ఎప్పుడైనా మనం ట్రావెల్కి ఊరు వెళ్ళేటప్పుడు ఏదో ఒక పనిలో హడావుడిగా ఉంటాం కదా, అట్లాంటప్పుడు ట్రావెల్కి వెళ్ళేటప్పుడు అంటే ట్రైన్లో వెళ్ళేటప్పుడు తినటానికి ఇట్లా బయట పెట్టేసుకొని కాల్చుకొని ప్యాక్ చేసేసుకొని వెళ్ళిపోయామనుకోండి, ఈజీగా పని కూడా తగ్గుతుంది. అందుకని చెప్పి నేను ఇలా చేసుకొని ఉంచుకుంటాను 1 మంత్కి సరిపడా. చూసారు కదా ఈ చపాతీలు ఎంత సాఫ్ట్గా వస్తాయో మీరు అస్సలు నమ్మలేరు, చాలా సాఫ్ట్గా వస్తాయి. పిండి కలిపేటప్పుడు మనం పిండి మొత్తం కలిపిన తర్వాత ఒక్కసారి నూనె వేసుకొని కలిపేసుకొని చపాతీలు చేసుకున్నాం అనుకోండి, చపాతీలు చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. కాబట్టి ఎప్పుడైనా మీరు ట్రై చేయాలనుకుంటే ఇట్లాగే ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు కదా, 1 వీక్ ఒకసారి చేసుకున్నా కానీ వాళ్ళు వీక్లో 2 టైమ్స్ ఈ చపాతీలను అయితే ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. పిల్లలకి పెట్టవచ్చు, వాళ్ళు తినొచ్చు, లేకపోతే వాళ్ళు లంచ్ బాక్స్కైనా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట చపాతీలు కాల్చుకొని. చూసారు కదా, నేను అన్ని 1 by 1 చపాతీలు అయితే కాల్చుకున్నాను. నా దగ్గర ఉన్న చపాతీల్లో నేనైతే ఒక 3 అయితే కాల్చుకున్నాను ప్రజెంట్. ఈ చపాతీలు అయితే కాల్చుకున్న తర్వాత ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే రెండు వేళ్లతో ఇట్లా విరగ్గొడితే కూడా విరిగిపోతాయి అన్నమాట. నేను వీడియోలో చూపిస్తాను చూడండి, మీకు దూదిలాగా ఉంటాయి. ఏ కర్రీ వేసుకొని తిన్నా, ఆఖరికి చట్నీ వేసుకొని తిన్నా కానీ టేస్ట్ అదిరిపోతాయి చపాతీలు.
చూసారు కదా, ఇది ఒకసారి మీరు ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చింది ఏంటి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే నా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని చెప్పి, యూజ్ అయిందా యూజ్ అవ్వలేదా అని చెప్పి. చూసారు కదా, ఇట్లాగా వేళ్ళతో విరగ్గొడితే విరిగిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.